Hello friends, welcome to our channel Job Society YouTube channel. So friends, ఈరోజు latest job notification చూసినట్లయితే మనకు పోస్ట్ ఆఫీస్లో అఫీషియల్గా పోస్ట్ ఆఫీస్ పేమెంట్స్ బ్యాంక్ నుంచి ఎగ్జిక్యూటివ్ స్థాయి ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు డిగ్రీ కంప్లీట్ చేసి అయితే ఉండాలి. సంబంధిత విభాగంలో డిగ్రీ కంపల్సరీగా కంప్లీట్ చేసి అయితే ఉండాలి. సో అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం నలభై ఏడు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఏజ్ లిమిట్ చూసినట్లయితే minimum age limit twenty one years, maximum age limit thirty five years ఉంటుంది. సో అదేవిధంగా యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా ఓబీసీకి అయితే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి వన్స్ ఒకసారి వాళ్ళు రిటన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. జస్ట్ రిటన్ టెస్ట్ ద్వారా మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. సో రిటన్ టెస్ట్లో వచ్చిన మెరిట్ బేసిస్ని మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరుగుతుంది. వన్స్ ఒకసారి మిమ్మల్ని మీరు రిటన్ టెస్ట్లో క్వాలిఫై అయితే మీకు జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో వన్స్ ఒకసారి మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు మీకు per month thirty five thousand plus allowances కూడా మీకు ఎవ్రీ మంత్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్ నుంచి మీకు ఎప్పటికప్పుడు కావాలనుకుంటే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేషన్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే లేటెస్ట్గా జే డైలీ కూడా నేను ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే మన జాబ్ ఛానల్లో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో మీరు ఎంకరేజ్ చేస్తేనే మన ఛానల్ గ్రో అవుతుంది. కాబట్టి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So let's start the notification details on the screen. Guys, ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్లయితే so government of India undertaking కింద పనిచేస్తున్నటువంటి ఇండియా పేమెంట్స్ బ్యాంక్ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. ఇవన్నీ కూడా మీకు ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ స్థాయి ఉద్యోగాలు, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించినటువంటి ఉద్యోగాలే. So India's Post Payments Bank Limited అనేది ఒక under gov Department of Post, Ministry of Communications with hundred percent equity own by Government of India ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంపార్టెంట్ డేట్స్ మీకు ఆన్లైన్లో మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. సో ఆన్లైన్ అప్లికేషన్స్ మీకు మార్చి ఫిఫ్టీన్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. March ten morning ten A M నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. దీనికి సంబంధించి లాస్ట్ డేట్ విత్ అప్లికేషన్ ఫీతో కలిపి సో ఏప్రిల్ ఫిఫ్త్ అనేది last date, night twelve o'clock లోపు అయితే మీరు అప్లై చేసుకోవాలి. సో ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో పోస్ట్ చూసినట్టయితే ఎగ్జిక్యూటివ్ స్థాయి ఉద్యోగాలు మొత్తం నలభై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. Minimum age limit twenty one years, maximum age limit వచ్చి thirty five thirty five years. So vacancies చూసినట్లయితే అన్రిజర్వ్డ్ సంబంధించి twenty one vacancies, economically weaker సెక్షన్కి ఫోర్ ఉన్నాయి, ఓబీసీ ట్వెల్వ్, ఎస్సీకి సెవెన్, ఎస్టీకి థర్టీ వన్ త్రీ, ఇలా మొత్తం ఫార్టీ సెవెన్ వేకెన్సీస్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి ఉద్యోగాలు ఇవి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి టెంటేటివ్, మేబీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు లేదా డిక్రీజ్ కూడా ఉండొచ్చు అని ఇచ్చారు ఇక్కడ. సో సర్కిల్ వైజ్గా బ్రేకప్ కూడా ప్రొవైడ్ చేశారు. బీహార్లో ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి, ఢిల్లీలో వన్, గుజరాత్లో ఎయిట్, హర్యానాకు సంబంధించి four vacancies, Jharkhand one, Karnataka one, Madhya Pradesh three, Maharashtra two, Odisha one, Punjab four. So రాజస్థాన్లో ఫోర్ ఉన్నాయి, తమిళనాడులో టూ ఉన్నాయి, సో ఉత్తరప్రదేశ్లో లెవెన్ వేకెన్సీస్, మొత్తం ఫార్టీ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సో ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇండియా కింద ఉన్నటువంటి వేకెన్సీస్.
సో జాబ్ డిస్క్రిప్షన్ అదేవిధంగా మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్లయితే ఎగ్జిక్యూటివ్ స్థాయి ఉద్యోగాలు. సో జాబ్ డిస్క్రిప్షన్లో కూడా వీళ్ళు క్లియర్గా ప్రొవైడ్ చేశారు. So monthly eleven revenue targets ఉంటాయి, through direct sales of banks production ఇచ్చారు. So minimum age limit minimum educational qualification చూసినట్టయితే మీకు గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఎనీ డిసిప్లిన్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసరికి ఎవరైతే ఎంబీఏ ఎంబీఏలో కూడా సేల్స్ మార్కెట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఫ్రెషర్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో the candidates ఎవరైతే ఎవరు ప్రియర్ ఎక్స్పీరియన్స్ సేల్స్లో కానీ ఆపరేషన్లో ఉంటుందో వాళ్ళకైతే సో ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. సో పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ చూసినట్లయితే వన్ ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది. తర్వాత ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేస్తారు. సో తర్వాత టూ ఇయర్స్ కూడా రెన్యువల్ చేస్తారు. మాక్సిమం పీరియడ్ వచ్చేసరికి త్రీ ఇయర్స్ ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి మీకు ప్యూర్లీ మెరిట్ బేస్డ్ ఉంటుంది. ఫస్ట్ మీకు మీకు మార్క్స్ వచ్చిన గ్రాడ్యుయేషన్లో వచ్చిన మార్క్స్ బేస్ చేసుకొని మీకు సెలెక్ట్ చేస్తారు. తర్వాత గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ కూడా కనెక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో పే వచ్చేసరికి మీకు సో అలవెన్సెస్ కలిపి మొత్తం థర్టీ థౌసండ్ ప్లస్ అలవెన్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ట్యాక్స్ కూడా డిడక్ట్ అవుతుంది. సో సో అప్లికేషన్ ఫీ చూసినట్లయితే మీకు S C S T persons with bench mark డిజబిలిటీస్కి one fifty rupees ఉంటుంది. సో అదర్ క్యాండిడేట్స్ ఎవరైతే వాళ్ళందరూ కూడా ఏడు వందల రూపాయల అప్లికేషన్ ఫీ అయితే పే చేయాలి. సో పేమెంట్ వచ్చేసరికి మీకు ఎలా అయినా పే చేసుకోవచ్చు, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎలా అయినా పే చేసుకోవచ్చు. యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. So reservation and relaxation for S C S T O B C క్యాండిడేట్స్కి ఫార్టీ పర్సెంట్ అంటే బాగుంటుంది. సో ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీకి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. So number of vacancy, circle name, branch name కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది గాయస్. ఇది గాయస్ ఇది పోస్ట్ ఆఫీస్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ స్థాయి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్. సో ఈ నోటిఫికేషన్ కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. ఫ్రెషర్స్ అని అప్లై చేసుకోవచ్చు. ఎంబీఏ ఉంటే మోస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారని కూడా డీటెయిల్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంట్రెస్ట్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. మరొక latest job notification మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. బాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్.